నిహారికపై ట్వీట్తో అందరికీ షాక్కి గురి చేసిన సూపర్ స్టార్ Mahesh Babu. ప్రస్తుతం సోషల్ మీడియా మొత్తం మురారి రీ రిలీజ్తో Mahesh Babu గారు ఫుల్ ట్రెండ్లో నిలిచారు. ఇప్పుడు తన సోషల్ మీడియాలో యాక్టివ్గా కూడా ఉంటారు Mahesh Babu గారు. తన ఫ్యామిలీకి మరియు ఫిల్మ్స్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. రీసెంట్గానే Mahesh Babu గారు నిహారిక పైన చేసిన ఒక ట్వీట్ అయితే ఇప్పుడు వైరల్గా మారింది. నిహారిక డివోర్స్ తర్వాత అయితే ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేస్తుందన్న విషయము మనకు తెలిసిందే. ఇప్పటి వరకు వెబ్ సిరీస్తో మాత్రమే పరిమితమైన నిహారిక అయితే ఇప్పుడు మూవీస్ని కూడా ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేసింది. రీసెంట్గానే తను ప్రొడ్యూస్ చేసిన కమిటీ కుర్రాళ్ళు మూవీ బ్లాక్ బస్టర్ టాక్ని అందుకుంది. ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా ఈ మూవీకి ప్రశంసలను అందిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చిన్న మూవీస్ని సపోర్ట్ చేసే Mahesh Babu గారు తన ట్విట్టర్ హ్యాండిల్గా ఈ మూవీని చూడకుండానే రివ్యూ ఇచ్చి సక్సెస్ కావాలని కోరుకుంటున్నా అంటూ నిహారికకి తన కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వచ్చారు. ఈ మూవీ కోసం ఎంతగానో వేచి చూస్తున్నా అంటూ Mahesh Babu గారు పెట్టిన ట్వీట్ ఇప్పుడు ట్విట్టర్లో వైరల్ అవుతుంది.